కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి తిరుపతికి సమీపంలో ఉన్న చందలాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నెల రోజుల వ్యవధిలో ముగ్గురు విద్యార్థులు మరణించిన కారణంగా భారత విద్యార్థి ఫెడరేషన్ కాకినాడ జిల్లా బృందం సర్వే చేసి మరణానికి కారణం తెలుసుకోవడం జరిగింది. పదవ తరగతి చదివే విద్యార్థి డెంగ్యూ సోకడంతో మరణించాడని, మిగిలిన ఇద్దరు విద్యార్థులు ఇతర అనారోగ్య కారణాలచే మరణించారని తెలిసింది. ఈ సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడారు. జిల్లాలో ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించాలని, అన్ని పాఠశాలలో మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, సంఘటన జరిగిన తర్వాత కాకుండా మెడికల్ అధికారులు తరచుగా విద్యా సంస్థల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, అనారోగ్యంతో ఉన్నవారికి తక్షణమే టెస్టులు చేయాలని, రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు పడడంతో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని, కాబట్టి విద్యార్థులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అనారోగ్యంతో ఉంటే డాక్టర్ని సంప్రదించాలని, మూఢనమ్మకాలు వదిలి శాస్త్రీయంగా ఆలోచించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో SFI కాకినాడ జిల్లా సహాయక కార్యదర్శి సాహిత్, దివిలి నాయకుడు నాయక్ పాల్గొనడం జరిగింది.
నా పేరు ఎం గంగా సూరిబాబు, SFI కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు పెద్దాపురం మండలం దివిలి లోపల ఉన్న చందలాడ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ని SFIగా సర్వే చేయడం జరిగింది. ఈ స్కూల్ పరిధిలో ఈ స్కూల్లో చదువుకునేటువంటి ఐదో తరగతి, పదో తరగతి విద్యార్థులు ఈ పది పదిహేను రోజుల కాలంలో ముగ్గురు విద్యార్థులు మరణించడం జరిగింది. ఈ మరణానికి కారణాలు తెలుసుకోవడం కోసం ఇక్కడ SFI బృందం సర్వే చేయడం జరిగింది. ఈ స్కూల్లో ఒక అబ్బాయి డెంగ్యూ ఫీవర్తో చనిపోవడం, మరో ఇద్దరు ఇతర కారణాలతో చనిపోవడం జరిగింది. ఈ కాలం వర్షాకాలం సమీపిస్తున్న సమయంలో ఎక్కువగా సీజనల్ వ్యాధులు బలపడుతూ ఉంటాయి. ఈ గ్రామంలో ఎక్కువ సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు ప్రతి స్కూల్లో కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించి అన్ని స్కూళ్ళలోని విద్యార్థులందరికీ కూడా టెస్టులు చేయించాలి. ఎవరైతే అనారోగ్యం ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి. ఏ అయితే జిల్లాలో చందలాడ హై స్కూలు, అదేవిధంగా మల్లాం హై స్కూలు, కాండ్రకోట హై స్కూల్లో విద్యార్థులు చనిపోతా చనిపోయారు. కాబట్టి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించాలి. అధికారులు ప్రతి స్కూల్కి వైద్య బృందాన్ని తీసుకు పంపిస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఘటన జరిగిన తర్వాత మాత్రమే స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సీజనల్ వ్యాధులు ప్రబలయ్యే ఈ సమయంలో అన్ని స్కూల్లో కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించాలి. అందరు విద్యార్థులకి కూడా వైద్య పరీక్షలు నిర్వహించాలి, టెస్టులు చేయాలి. దానికి సంబంధించిన వ్యాధిని గుర్తించి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాలలు, ప్రైమరీ పాఠశాలలు, ఏ అయితే గవర్నమెంట్ అండర్లో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించాలని SFIగా విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.